తిరుపతి జిల్లా సత్యవేడుపట్నంలోని వారపు సంత మైదానంలో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పాల్గొన్న టీడీపీ కార్యకర్తల సమావేశం సందర్భంగా స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యుడు కోనేటి ఆదిమూలం అనుచర వర్గానికి చెందిన కొందరు టీడీపీ కార్యకర్తలు స్థానిక పెట్రోల్ బంక్ వద్ద నిరసనకు దిగారు. ఆదిమూలంపై విధించిన సస్పెన్షన్ను ఎత్తివేయాలని వారు డిమాండ్ చేశారు. ప్లాకార్డులతో నినాదాలు చేస్తూ పార్టీపై తమ ఆవేదనను వ్యక్తపరిచారు. నారా లోకేష్ నిర్వహించిన సమావేశం ప్రశాంత వాతావరణంలో కొనసాగింది. నియోజకవర్గ స్థాయిలో పార్టీ బలోపేతానికి నాయకులతో లోకేష్ మంతనాలు జరిపారు.
పెద్దలు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఎంతో పటిష్టంగా ముందుకు పోతుంది. మన లోకేష్ అన్న గారు సత్యవేడుకి రావడం చాలా అదృష్టం. ఏదైతే నత్తనడక నడుస్తున్నటువంటి మన నియోజకవర్గంలో సమస్యలు ఉన్నదో వాటన్నిటినీ ఇంకా వేగవంతం చేసేదానికి మనకి నారా లోకేష్ అన్న గారు సత్యవేడుకి రావడం జరిగింది. ఎటువంటి సమస్యలు లేకుండా మాకు ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారము అందరూ స్వాగతించి పూల అలంకరణతో ఆయనకు పూల దండలేసి జేజేలు కొట్టి నారా లోకేష్ అన్న గారికి చాలా చాలా అద్భుతంగా ఈ ఫంక్షన్ ఈవెంట్ జరిగి చాలా అందరూ సంతోషంగా ఎటువంటి చిన్న గుండు సూదంతా ఒక చిన్న దురద అలాగే ఇచ్చి ఎట్లా అంటే దుశ్చర్యలకు పాల్పడకుండా ఎమ్మెల్యే గారు చాలా చాలా ఆనందంగా అద్భుతంగా ఈ ఫంక్షన్ నిర్వర్తించేదానికి మన ఈ కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఉన్నారో ఆదిమూలన్న గారిని గెలిపించినటువంటి వాళ్ళంతా ఉన్నారు. కష్టపడి రాత్రి పగలు కష్టపడినటువంటి ప్రతి ఒక్కరిని చాలా సవినయంగా వేడుకుంటున్నాము. పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ఇవన్నీ ఏ ఒక్క చిన్న చాలా అద్భుతంగా డిసిప్లైన్ గా సహకరించాలా, సహకరిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. అందరూ ఆయన సేవలు మన నియోజకవర్గానికి వచ్చేలాగా అందరూ సహకరించి జై నారా లోకేష్ అన్న నాయకత్వం, ఆదిమూలన్న గారి నాయకత్వం, ఆదిమూలన్న గారి నాయకత్వం.
సత్యవేడుకి విచ్చేస్తున్నటువంటి IT విద్యాశాఖ మంత్రికి సత్యవేడు నియోజకవర్గ ప్రజల తరఫున స్వాగతం తెలియజేస్తున్నాము. మీరు మన ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారిని ఆదరించి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రజల సహాయ సహకారాలతో మీరే గెలిపించుకున్నారు. ఆయన ఆదరించారు. మీ తండ్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మీరు పెట్టినటువంటి భిక్షతో ఈరోజు ఎమ్మెల్యేగా అయినాడు. పోయిన గవర్నమెంట్ లో ఇసుక గ్రావెల్ స్మగ్లింగ్ కు సహకరించము. ఇక్కడ ఉన్నటువంటి ఆయన మచ్చలేని నాయకుడిగా ఉన్నాడు. ఎలాంటి ఆరోపణలు లేవు. నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకుడు. సత్యవేడుకి చేస్తున్న శుభ సందర్భాన ఆదిమూలన్న గారిపై ఉన్న సస్పెన్షన్ ఎత్తివేసి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడింది.
దిక్కు దిశ లేకుండా పోయింది, తలలేని మొండింలాగా తయారైపోయింది, అంతా దోపిడీ వాళ్ళ రాజ్యంగా తయారైంది. కాబట్టి చెరుకుకి ఎవరైతే పనిచేశారో ఆ స్మగ్లర్లు, ఆ దోపిడీదారులు, ఆ భూస్వాముల పెత్తనం ఈ నియోజకవర్గంలో ఎక్కువైంది. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని, అన్న పెద్ద వయసు గలవాడు, నీతి నిజాయితీ కిల్లిబుట్టి ఉన్నటువంటి నాయకుడు కాబట్టి ఈ సస్పెన్షన్ ఎత్తివేసి సత్యవేడు నియోజకవర్గ ప్రజల యొక్క కోరికలను తీర్చగలరని మిమ్మల్ని సత్యవేడు నియోజకవర్గ ప్రజల తరఫున బతిమాలి వేడుకుంటున్నాం సార్.